ఈ ఆలయాల్లో ఉన్న ప్రత్యేకతలు, మహిమలు ఏంటో తెలుసా? మన దేశంలో ఉన్న ఆలయాలన్నీ ఏదో ఒక ప్రత్యేకతను కలిగి ఉంటాయి. స్థల పురాణం, చారిత్రక నేపథ్యం వంటి పలు కారణాల వల్ల కొన్ని ఆలయాలు ప్రముఖంగా చెప్పుకోబడుతుంటే, కొన్ని మాత్రం అక్కడ కొలువైన దైవ మహత్యం వల్ల గుర్తింపు పొందాయి. అయితే ఇప్పుడు మేం చెప్పబోయేది రెండో అంశానికి సంబంధించిన ఆలయాలు. అంటే అక్కడ దైవం మహిమ వల్ల ఆ ఆలయాలకు గుర్తింపు వచ్చింది. ఈ క్రమంలో ఆ ఆలయాలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. మెహందీపూర్ బాలాజీ ఆలయం, రాజస్థాన్. ఈ ఆలయంలో కొలువై ఉన్న ఆంజనేయ స్వామి చాలా పవర్ఫుల్ అని భక్తులు నమ్ముతారు. అందులో భాగంగానే ఈ ఆలయానికి వచ్చే భక్తులు తమపై ఉన్న దుష్టశక్తి ప్రభావాన్ని తొలగించుకునేందుకు స్వామికి పూజలు చేస్తారు. దయ్యం పట్టిన వారిని ఈ ఆలయానికి తీసుకువస్తే వారిపై ఉండే గాలి, ధూళి తొలగిపోతాయట. అందుకే అలాంటి వారు చాలా మంది ఈ ఆలయానికి వస్తారు. తత్వాని ఆలయం, హిమాచల్ ప్రదేశ్. ఈ ఆలయంలో ఎప్పుడూ వేడి నీరు ప్రవహిస్తూ ఉంటుందట. అందులో స్నానం చేస్తే అన్ని పాపాలు పోతాయని భక్తుల నమ్మకం. ఎలాంటి సమస్యలున్నవారైనా ఆ నీటితో స్నానం చేస్తే ఆ సమస్యలన్నీ పోతాయట. కాలభైరవ ఆలయం, మధ్యప్రదేశ్. ఈ ఆలయంలో కొలువైయున్న స్వామికి భక్తులు మద్యంను నైవేద్యంగా సమర్పిస్తారట. అలా చేస్తే వారు కోరుకున్నవి నెరవేరుతాయని భక్తుల విశ్వాసం. అంతేకాదు, అలా భక్తులు ఉంచిన మద్యం కొంతసేపటికి అదృశ్యమైపోతుందట. స్తంభేశ్వర్ మహా టెంపుల్, గుజరాత్. అరేబియా మహాసముద్రంలో ఈ ఆలయం కొలువై ఉంది. ఇక్కడి దైవం శివుడు. అయితే ఈ ఆలయం ఎప్పుడూ సముద్రం లోపలే ఉంటుంది. అలల పోటు తక్కువగా ఉన్నప్పుడు మాత్రమే ఈ ఆలయంకు భక్తులు కనిపిస్తుంటారు. ఆ సమయంలోనే వారు స్వామిని దర్శించుకుంటారు. అయితే ఈ ఆలయంలో కొలువై ఉన్న స్వామి చాలా శక్తివంతుడని భక్తుల విశ్వాసం. ఆయన్ను పూజిస్తే అనుకున్నవి జరుగుతాయని భక్తులు నమ్ముతారు. కర్ణీమాత ఆలయం, రాజస్థాన్. ఈ ఆలయంలో ఎలుకలను దైవంగా కొలుస్తారు, వాటిని పూజిస్తారు. అయితే ఈ ఆలయంలో ఉన్న ఎలుకలు చనిపోతే అవి మళ్లీ మనిషి రూపంలో జన్మిస్తాయట. జ్వాలాదేవి ఆలయం, రాజస్థాన్. ఈ ఆలయంలో జ్వాలాముఖీదేవి కొలువై ఉంటుంది. ఆ దేవి విగ్రహం మధ్యలో ఓ రాగి పైపు ఉంటుంది. అందులో ఎప్పుడూ సహజసిద్ధమైన గ్యాస్ ప్రవహిస్తూ ఉంటుందట. అందుకే ఆ విగ్రహాన్ని వెలిగించి ఉంచుతారు. అయితే ఆ గ్యాస్ ఎలా వస్తుందో ఎవరికీ తెలియదట. ఈ క్రమంలో జ్వాలాముఖి దేవిని దర్శించుకుంటే సమస్యలు పోతాయని భక్తులు నమ్ముతారు. కామాఖ్య ఆలయం, అస్సాం. సతీ అనే దేవతకు చెందిన యోని భాగం ఈ ఆలయంలో పడిందట. అప్పటి నుంచి ప్రతి ఏటా ఓ సమయంలో 3 రోజుల పాటు ఆ భాగంలో స్త్రీలకు ఋతుక్రమం జరిగినట్టు రక్తం ప్రవహిస్తుందట. ఆ సమయంలో 3 రోజుల పాటు ఆలయాన్ని మూసి ఉంచుతారు. ఆ తరువాతే దర్శనానికి అనుమతిస్తారు. అప్పుడు ఆ దేవిని దర్శించుకుంటే అంతా మంచి జరుగుతుందని భక్తుల విశ్వాసం.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.